ఈ మార్చ్ 30th Ugadi పండుగ సందర్భంగా ఎంతో బిజీగా ఉండే సెలబ్రిటీస్ అంతా కూడా తమ ఫ్యామిలీస్తో ఉగాది పండుగను జరుపుకున్న బ్యూటిఫుల్ మూమెంట్స్ని ఫ్యాన్స్తో షేర్ చేస్తూ విషెస్ని తెలియజేస్తున్నారు. అలాగే మన మెగాస్టార్ చిరంజీవి గారి ఇంట్లో ఏ పండుగనైనా కూడా ఎంతో ట్రెడిషనల్గా ఫ్యామిలీ అంతా కలిసి చాలా గ్రాండ్గా సెలబ్రేట్ చేసుకుంటారు. ఈ ఉగాది పండుగను కూడా ఫ్యామిలీలో చాలా ఘనంగా సెలబ్రేట్ చేశారు. అయితే ఈ రోజు మెగాస్టార్ చిరంజీవి గారి ఇంట్లో ఉగాది పండుగను సురేఖ గారు చూసుకున్నారు. చిరంజీవి గారి 157వ చిత్రాన్ని డైరెక్టర్ అనిల్ రావిపూడి గారి డైరెక్షన్లో చేయబోతున్నారు. ఈ రోజు ఆ పూజా కార్యక్రమంలో పాల్గొన్నారు చిరంజీవి గారు. అయితే రామ్ చరణ్ ఉపాసన దంపతులకు పెళ్ళైన 10 ఏళ్లకు పుట్టింది క్లింకారా. పాప పుట్టి 1 ఇయర్ అవుతున్న పాప ఫేస్ అయితే రివీల్ చేయలేదు. ఈ రోజు ఉగాది పండుగ సందర్భంగా తన నాన్నమ్మ సురేఖ గారితో కలిసి పూజలో క్లింకారా కూర్చున్న కొన్ని బ్యూటిఫుల్ మూమెంట్స్ ని ఉపాసన తన సోషల్ మీడియా వేదికగా షేర్ చేసుకుంది. ఆ ఫొటోస్ లో క్లింకారా ఎంతో చూడముచ్చటగా ఉందనే చెప్పాలి. ఆ బ్యూటిఫుల్ మూమెంట్స్ చూసిన వాళ్ళంతా కూడా సో బ్యూటిఫుల్ అంటూ కామెంట్స్ పెడుతున్నారు.
అలాగే చిరంజీవి గారి 157వ చిత్రానికి సంబంధించిన పూజా కార్యక్రమంలోని బ్యూటిఫుల్ మూమెంట్స్ మనం ఈ వీడియోలో చూసేద్దాం.